సోదరులారా, ఈనాడు ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా 395వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి షరాఫ్ సంఘ సభ్యులు, గౌరవ స్వర్ణకారులు, అదేవిధంగా మరి ఇతర పరివారులు, మరి ఈ సురేష్ విజయ్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన కార్యక్రమానికి వచ్చినటువంటి స్వర్ణకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈనాడు మరి 395 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మరి ఆ మహావీరుణ్ణి, మహాయోధుని, మరి వారి గురించి మనం సూచించుకోవడం మనందరి కర్తవ్యంగా భావించాలి. అదేవిధంగా వారి ఆశయాల కొరకు కూడా మీరు నిరంతరం కూడా పనిచేస్తూ మరి వారి గుర్తుగా మరి ఇంతమందిని పిలిచి సత్కరించి గౌరవించి మీరందరూ కూడా మీ ఈ కార్యక్రమం నిర్వర్తించినందుకు మీ సంఘానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఛత్రపతి శివాజీ మరి భారతదేశానికే ఒక యోధునిగా, ఒక ధీరునిగా, పరాక్రమశాలిగా మరి నిరంతరం కూడా పోరాటం చేసి దేశానికి స్వాతంత్రం వచ్చిన కార్యక్రమంలో వారు నిరంతరం కూడా పోరాటం చేసిన.